Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఢాబా స్టైల్లో మెంతికూర పప్పును రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మామూలుగా మనం పప్పు అంటే ఎలా చేసుకుంటామండి? కుక్కర్లో పప్పు వేసుకొని ఆకుకూరలు వేసుకొని పచ్చిమిర్చీలు టమాటాలు అన్నీ వేసుకొని పప్పును పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో డాబా స్టైల్లో మెంతికూర పప్పును ఒకసారి చేసుకొని తినండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు రుచి అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ని తీసుకొని ముందుగా హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న కందిపప్పును కుక్కర్లో వేసుకొని ఒక 2-3 విజిల్స్ పెట్టేసుకోండి. తర్వాత విజిల్స్ తీసేసుకున్న తర్వాత చింతపండు గుజ్జును కూడా ఈ పప్పులోకి వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకోండి. ఆ గుజ్జును మాత్రం పప్పులో వేసుకొని బాగా స్మూత్గా ఈ విధంగా పప్పులు పప్పులు లైట్గా కనిపించేలాగా వెనుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్, ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా 2 ఎండుమిర్చిని కూడా సన్నగా తుంచి వేసుకోండి. ఇది మెయిన్ థింగ్ అండి. గార్లిక్, ఈ తెల్లగడ్డల్ని కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే పప్పు అంత కమ్మగా టేస్టీగా ఉంటుందండి. సో వెల్లుల్లి గడ్డలు ఒక 2 పెద్ద వెల్లుల్లి గడ్డలు తీసుకొని అలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. అదేవిధంగా కారానికి తగ్గట్టుగా ఒక 4-5 పచ్చిమిర్చిని, 2 రెమ్మల కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత పసుపు సాల్ట్ను కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ లైట్గా బ్రౌన్ కలర్ రావాలి, అప్పటి వరకు వేయించుకోండి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 2 పెద్ద సైజు టమాటాలను కూడా ఈ విధంగా పొడవు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు కొద్దిసేపు మగ్గనివ్వండి. టమాటాలు మగ్గే లోపల మనం సిమ్లో పెట్టేసుకొని మెంతికూరను ముందుగా బాగా ఒలుచుకొని, ఆకులు మాత్రమే ఒలుచుకొని క్లీన్ చేసుకొని 2-3 టైమ్స్ బాగా క్లీన్ చేసుకోండి. సన్న మట్టి ఉంటుంది కదా, సో క్లీన్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగి వేసుకోవాలండి. సన్నగా తరిగేసి సైడ్కి పెట్టేసుకుందాం ఈ టమాటాలు మగ్గే లోపల. చూడండి, ఈ విధంగా సన్నగా తరుక్కున్నామంటే మనకి ఈజీగా వేగిపోతుంది ఆకు అనేది. మరీ ఎక్కువ సన్నగా అవసరం లేదు, జస్ట్ ఊరికే అట్లా మీడియం మీడియంగా తరిగి పెట్టేసుకున్నామంటే ఒక 5 మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే వేసుకున్నారంటే కొద్ది పొడవు పొడవుగా కాడలు కాడలుగా కనిపిస్తూ ఉంటుంది కర్రీలో. కాబట్టి మనం సన్నగా తరిగి వేసుకోండి, ఈజీగా వేగిపోతుంది. ఒక 2-3 మినిట్స్ బాగా వేయించుకోండి మెంతికూరను. యాక్చువల్గా ఎక్కువ మెంతికూర వేసుకోకండి, చేదు వచ్చేస్తుంది. సో పప్పుకు తగ్గట్టుగా ఒక గ్లాస్ పప్పుకి ఒక హాఫ్ కట్టు మెంతికూరను వేసుకున్నామంటే సరిపోతుంది. ఒక పెద్ద గ్లాస్ పప్పు వేసుకున్నారనుకోండి, ఒక కట్ట మెంతికూరను వేసుకోవచ్చు. అదే కొద్ది పప్పు వేసుకొని ఎక్కువ కూరాకు వేసుకోవాలనుకుంటా అంటారు. మిగతా కూరాకులకైతే బాగానే ఉంటుంది, కానీ మెంతికూర చేదు వచ్చేస్తుంది కాబట్టి కొద్ది ఆకును మాత్రమే వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది అన్నమాట. సో చూడండి, మెంతాకులో ఉండి వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఆయిల్ బయట తేలే వరకు బాగా వేయించుకుందాం. మూతను పెట్టి తీస్తూ అప్పుడప్పుడు అడుగంటుకోకుండా కలబెట్టుకుంటూ వేయించుకోండి. ఒక 2 మినిట్స్ పడుతుంది. సో అప్పటి వరకు వేయించుకున్న తర్వాత ఎండింగ్లో ఒక 2 స్పూన్స్ మిర్చి పౌడర్ని, 1 స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఈ కారం అంతా ఇంకో హాఫ్ మినిట్ బాగా వేయించుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కందిపప్పును ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ముందు వాటర్ ఏమీ వేయకుండా జస్ట్ కందిపప్పును మాత్రమే వేసుకొని ఈ ఆకును పప్పును అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఒక 1 మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అదే కుక్కర్లో ఇంకో గ్లాస్ వాటర్ను కూడా వేసుకొని ఈ పప్పులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది పప్పు అనేది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి పప్పు అనేది. ఈ విధంగా ఢాబా స్టైల్లో ఒకసారి ఆకుకూరను వేయించుకొని చేసుకున్నామంటే రుచికి రుచి ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఒక 5 మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం కుక్కర్లో అంతా ఆకంతా వేసుకొని ఉడకపెట్టుకొని చేసుకున్నామంటే కర్రీ కూడా కలర్ చేంజ్ అవుతుంది. యాక్చువల్గా కొద్దిగా బ్లాక్ కలర్ వచ్చేకి ఛాన్సెస్ ఉంది. అదే ఈ విధంగా మనం ఆకుకూరను వేయించి చేసుకున్నామంటే కర్రీ కూడా గ్రీనరీష్గా చాలా బాగుంటుంది, లుక్ వైజ్ బాగుంటుంది, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా ఒకసారి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇంకొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గరిటెను అలాగే పెట్టేసి బాగా తెల్లనివ్వండి. పప్పు ఎంత బాగా తెల్లితే అంత టేస్టీగా ఉంటుంది, పాడైపోకుండా కూడా ఉంటుంది వన్ డే అంతా మనం ఈ విధంగా తెల్లించుకోవడం వల్ల పప్పు. సో బాగా తెల్లిన తర్వాత ఇప్పుడు ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. పప్పు అనేది ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది. సో ఎండింగ్లో ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. మనకి ఏమన్నా చేదున్నా కారం ఉన్నా ఏమీ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ నెయ్యి టేస్ట్ అనేది తగిలిందంటే మనకి పప్పుకి అంత టేస్టీగా ఉంటుంది. సో ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి ఎండింగ్లో. సో ఇంకా ఈ పప్పును వేసుకొని వేడి వేడి అన్నంలోకి ఇంకేం నెయ్యి అవసరం లేదండి. ఇప్పుడు వేసేసుకుంటున్నాం కాబట్టి అన్నంలో తినేటప్పుడు నెయ్యి అవసరం లేదు. సో ఇప్పుడు వేసేసుకుంటే ఆల్వేస్ వేసుకోకుండా అలాగే తినేసేయవచ్చు. సైడ్ డిష్గా వడియాలన్నా ఆమ్లెట్ అన్నా వేసుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఈ వేళ ఒకసారి పప్పునంతా చేసుకొని తినండి. ఆ కూరని ఇలా వేయించుకొని తిన్నామంటే ఆ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. ఇంకా సర్వ్ చేసుకుందాం.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.